నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. వీలైతే పది మందికి షేర్ చేయండి. భారతదేశంలో బెజవాడది ఓ ప్రత్యేక స్థానం, ఓ ప్రత్యేకమైనది. ముంబై తర్వాత భారతదేశంలో బెజవాడ ఒక పెద్ద పట్టణం కింద చూస్తారు. అలాంటి పట్టణానికి ఈవేళ ముప్పు వాటిల్లింది. జనజీవనం స్తంభించింది. టీ కొట్లు కానీ, సిగరెట్ల కొట్లు కానీ, ఏ కొట్లు కూడా, ఎక్కడ కిరాణా కొట్లు, బట్టల కొట్లు, బంగారు కొట్లు అన్నీ కూడా ఒక భారత్ బంధులాగా రాష్ట్రం బంధు అయినట్టుగా ఉన్నది, తరహాలో ఉన్నది. ప్రజలు ఆ కనీసం పాలు కూడా సౌకర్యం దొరకక రోడ్ల మీద పడి తిరుగుతున్నారు. విద్యుత్ సరఫరా లేదు, మంచినీళ్ళు సరఫరా లేదు, తినుబండారాలు సరఫరా లేదు, ఎటువంటి సహాయం సహకారాలు లేవు. ఎన్డీఏ బృందాలు మాత్రం నిన్నటి వరకు ఎనిమిది ఉన్నాయి, ఈవేళ ఇంకో పది బృందాలు దిగుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. కేంద్రం మోదీ ఆ రోజున ఈ కూటమి ప్రభుత్వం సాయం చేయకపోతే ఆయన గద్దె మీద ఎక్కలేని రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ విజయవాడ వచ్చి పురవీధుల్లో ఊరేగి జనాల్ని ఓట్లేయమని అడిగిన మోదీ నేడు ఇంత కష్టం వస్తే విదేశాల్లో తిరుగుతున్నాడు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు తెలుగు తెలుగు మాట్లాడే ప్రాంతాలు రెండు రాష్ట్రాలు ఇబ్బంది పడుతుంటే మోదీ పట్టించుకోకుండా తిరుగుతున్నాడు. మరి భారతదేశానికి ఉప ముఖ్యమంత్రిగా చేసిన, ఉప ప్రధాని క్షమించాలి, ఉపరాష్ట్రపతిగా చేసిన వెంకయ్య నాయుడు గారు తన పెన్షన్ నుండి ఐదు లక్షల రూపాయలు చెరు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలకి ఇస్తున్నారు. అంతేకాకుండా ఆయన బిడ్డలు కూడా రెండు లక్షల యాభై వేలు ఒక్కొక్క రాష్ట్రానికి ఇచ్చినట్టుగా ఆయన వెల్లడి చేశారు. మోదీతో మాట్లాడతాను, మోడీకి సాయం చేయమని చెప్తాను, తెలుగు రాష్ట్రాలు బాగా దెబ్బతిన్నాయి, రెండు రాష్ట్రాలు తెలంగాణ అటు ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా బాగా దెబ్బతిన్నాయి అని చెప్పి చెప్తానని. మో మరి వెంకయ్య నాయుడు కూడా కళ్ళు కనిపించలేదా, లేదా మరి ఆయనకి ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వలేదా నాకు అర్థం కావట్లేదు. ఉపరాష్ట్రపతికి కూడా విజయవాడ ప్రమాదపు అంచుల జాడలో ఉంది, పంతొమ్మిది వందల మూడులో వచ్చింది. ఇంతవరకు ఎంత అది కూడా తొమ్మిది వే లక్షల క్యూసెక్కులు వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఐదో తారీఖున పది క్యూసెక్కుల వాటరు పది లక్షల క్యూసెక్ వాటర్ వాటర్ వచ్చింది. కానీ ఈవేళ పదకొండు పాయింట్ ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు వాటరు రావడం గణ గమనార్హం. ఇది చరిత్రలోనే రికార్డు అని చెప్తున్నారు. ఇంతవరకు బ్యారేజీకి సుమారు నూట పదిహేను సంవత్సరాలు వయసు ఉంది. ఇంతవరకు ఎప్పుడు కూడా అన్ని ఆటుపోట్లు తట్టుకుంది. ఈసారి మాత్రం దెబ్బ తగిలింది ప్రకాశం బ్యారేజీకి. మూడు బోట్లు నాలుగు బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని గుద్దినియి. ఆ గుద్దుడులో మూడు గేట్లు కూడా విరిగిపోయినాయి, రెండు చైన్లు తెగిపోయినాయి. అంత అది ఉధృతంగా వచ్చిన నీళ్లుకి అడ్డంగా ఈ బోట్లు అడ్డపడుతున్నాయి అని చెప్తున్నారు. ఒక పక్క విద్యుత్ సం విద్యుత్ సంఘం కరెంటు వాళ్ళు చెప్తున్నారు, ఎటువంటి అవాంతరాలు ఉన్నా మీ కరెంటు ఇప్పటికే చాలా ప్రాంతాల్లో నిలిపివేశాం, కానీ మీకు ఏమన్నా ఇబ్బందులుంటే పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది పన్నెండు టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి మీ ఇబ్బందుల్ని తెలియజేయండి. ఎక్కడన్నా వైర్లు జారినా ఎక్కడన్నా వైర్లు జారినా ఎక్కడన్నా ఏమన్నా వైర్లు తెగిపడినా మీరు దయచేసి నీళ్ళల్లోకి అడుగు పెట్టద్దు. ఎమ్మటే మీరు పంతొమ్మిది పన్నెండు నెంబర్కు ఫోన్ చేస్తే మేము వచ్చి దాన్ని ఎమ్మటే అర్ధరాత్రి అయినా సరే మేము వచ్చి దాన్ని సరిచేస్తాం. దయచేసి బయటికి రాబాకండి, నీళ్ళల్లో అడుగు పెట్టద్దు ఎక్కడన్నా వైర్లు తెగిన సమయంలో అని చెప్పి విద్యుత్ సంఘం వాళ్ళు చెప్తున్నారు. మరి ప్రకాశం బ్యారేజీకి ఇంత జరిగిన ప్రమాదపు అంచుల మీద నడుస్తున్న విజయవాడని పట్టించుకోని వా వారు ఎందరో ఉన్నారని చెప్పి ప్రతిపక్షం చెప్తుంది. పట్టించుకుంటలేదు, ఎటువంటి సహాయ సహకారాలు జరగట్లేదని. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రం పా పాలు, మంచినీళ్ళు, నిత్యావసర వస్తువులు కాకపోయినా భోజనాన్ని అందజేస్తున్నాం. ఇప్పటికే దరిదాపుగా మూడు హెలికాప్టర్లు వచ్చినాయి, ఇంకొక ఐదు హెలి హెలికాప్టర్లు వస్తున్నాయి. వచ్చి అవి సహాయ బృందాలకి పనిచేసి మోటార్లు పెట్టి నీళ్లు తోడేస్తాం. ఎక్కడికక్కడ నీళ్లు ఆ బుడమేరు వాగు అవన్నీ కూడా ఎక్కడికక్కడ నీళ్లు కట్టలు తెంచుకోవడం బయటకు రావడం వల్ల నీళ్లు మోటార్లు పెట్టి లాగటానికి కూడా అలివి కావట్లేదు. ఇప్పటికే చాలా వరకు తగ్గినాయి నీళ్లు. అయితే వాతావరణ శాఖ మాత్రం మరో మూలిగే నక్కమైన తాటికాయ పడినట్టుగా మరో దెబ్బ చెప్తుంది. ఆరు ఏడు తారీఖుల్లో మరో తుఫాను వచ్చే సూచనలు కనబడుతున్నాయి. బంగాళాఖాతంలో మళ్ళీ అల్పపీడనం పడింది. దానివల్ల ఒడిశా మీదుగా తీరం దాటుద్ది, తెలుగు రాష్ట్రాలకు మళ్ళా ముప్పు పడ ముప్పు ఉంది అని చెప్పి ఇంకా దీన్ని క్షుణ్ణంగా తేల్చుకొని మళ్ళా చెప్తాం. కానీ ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండండి. ఎన్డీఏ బృందాలు వచ్చినాయి, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు అంటున్నారు. మరి ఇదంతా ఎంతవరకు నిజమో ఎంతవరకు ఏమో, మోడీ గారు మాత్రం తక్షణమే వచ్చి సహాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సహాయానికి మోడీ సాబ్ ఆప్ కిసి హాలత్ మే భీ ఆప్ ఆంధ్ర ఆకే ఆంధ్ర ఆకే ఆంధ్ర లోగోं को बचाना है, नहीं तो आंध्रा लो आंध्रा में भारत देश में इतना गरीब स्टेट और दूसरे स्टेट नहीं रहेगा, क्योंकि इधर पूरा शहर पूरा शहर इतना इतना पानी नहीं कभी नहीं देखा। इसी का वजह से आप कृपया करके आप आके हमारा को रक्षा करो, कृपा करके आ, हमारा पब्लिक को सिक्योरिटी दिखाओ। पब्लिक अभी तक उन्नीस आदमी गायब है और डेथ हो गया, मृत्यु हो गया। इन्हीं का वजह से आप तुरंत आपका केंद्र बलगम से सहाय का शुरू करिए। దయచేసి కేంద్రం సహాయం అందిస్తుంది. దయచేసి ప్రజలు ఎవరు కూడా అనాలోచితంగా ఏ తప్పులు చేయొద్దు. పో బోట్లు వాళ్ళకి డబ్బులు అడుగుతున్నారంట, డబ్బులు ఇవ్వద్దు. బోట్లు ఫ్రీగా పెట్టిన ప్రభుత్వం పెట్టిన బోట్లు అవి, ఎవరికి ఎటువంటి పైసా కూడా ఇవ్వక్కర్లే. మీరు బోట్లు మీ సహాయార్థం మీకోసం అటు ఇటు జనం నీళ్ళల్లో తరలించడం కోసం బోట్లు పెట్టారు. ఆ బోట్లు వారికి ఎవరికి కూడా నయా పైసా ఇవ్వక్కర్లేదు. మీరు ఎమ్మటే సంబంధిత అధికారులు ఫోన్ చేసి మీరు తెలియజేయొచ్చు. నిన్న చెప్పుకున్నాం కదా, ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి తొమ్మిది ఆరు సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది ఈ నెంబర్కి ఫోన్ చేసి బోట్లు వాళ్ళు డబ్బులు అడుగుతున్నారని చెప్పి మీరు కంప్లైంట్ చేయొచ్చు. మళ్ళా చెప్పమంటారా నెంబరు? ఎనిమిది ఒకటి ఎనిమిది ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి తొమ్మిది ఆరు సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది eight one eight one nine six zero nine zero nine ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు తక్షణమే సహాయం పొందవచ్చును. కాబట్టి ప్రజలారా, దయచేసి సురక్షిత ప్రాంతాల్లో ఉండండి. పిల్లలను బయటికి వదలొద్దు. ఇంకా రెండు రోజులు స్కూళ్ళు లేవు. పిల్లల స్కూళ్ళ గురించి, చదువుల గురించి బాధపడద్దు. దరిదాపుగా ఇప్పటికే నో వంద నుండి నూట యాభై కోట్లు నష్టం వాటిల్లింది విజయవాడకే, ఒక్క విజయవాడకే అని చెప్పి చెప్తున్నారు. రైతులు కాకుండా ప్రజలు కూడా సురక్షితంగా ఉండాలి. మిమ్మల్ని ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఉన్నాయి, మీరు భయపడద్దు. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.